తొలి ఉప ప్రధాని, తొలి హోంమంత్రి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశమంతా ఒకటిగా ఉండాలంటే భారతదేశం లోపల ఉన్నటువంటి 565 సంస్థానాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ దేశంలో కలవాలని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పుడు మెజారిటీ రాజ్యాలు, చిన్న చిన్న రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి ఇప్పుడు మనం ఏదైతే ఇండియా మ్యాప్ వేస్తామో ఆ ఇండియా మ్యాప్ లో ఈ దేశ సమగ్రతని గౌరవిస్తామని చెప్పి దాదాపు 565 సంస్థానాలకు సంబంధించిన రాజులందరూ మన దేశం యొక్క సమగ్రత కోసం, ఏక భారత్ కోసం ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి సంకల్పాన్ని పూనితే ఆ రోజు చిన్న చిన్న రాజ్యాలన్నీ భారతదేశంలో కలిసాయి. కానీ దురదృష్టం ఇప్పుడు మనం నిలబడ్డ గడ్డ ఆ రోజు హైదరాబాద్ సంస్థానంగా ఉంటే దీని రాజు నిజాం నవాబ్ గారు. నిజాం నవాబ్ ఒకడు, జమ్మూ కాశ్మీర్ రాజు మేము భారతదేశంలో కలవమని, మమ్మల్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలని, వారికి వారే రాజులుగా దేశాలుగా ఉంటామని ప్రకటించినప్పుడు మనం నిలబడినటువంటి ఈ గడ్డకి స్వతంత్రం ఇప్పించాలనేటువంటి లక్ష్యంతో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో పేరిట బీదర్కి భారత సైన్యాన్ని తీసుకొని వచ్చి నిజాం నవాబ్ హైదరాబాద్ సంస్థానం మీద యుద్ధాన్ని ప్రకటిస్తే కేవలం 24 గంటల్లో నిజాం నవాబ్ భారత సైన్యం ముందు లొంగిపోయి 1948 సెప్టెంబర్ 17వ తారీఖు రోజు ఇప్పుడు మన చేతిలో రెపరెపలాడుతున్నటువంటి ఈ మూవన్నెల జెండా ఈ గడ్డ మీద ఎగిరింది ఒక 13 నెలల అనంతరం. అట్లా ఎవరైతే ఈ దేశ సమగ్రతకి వ్యతిరేకంగా మాట్లాడిందో, ఈ దేశంలో కలవమని చెప్పిందో వాళ్ళందరి మెడలు వంచి ఈ భారతదేశాన్ని ఏక్ భారత్ గా నిలిపినటువంటి నాయకుడు గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. వారి జన్మదినం అక్టోబర్ 31వ తారీఖు. 150 సంవత్సరాలు పూర్తయినటువంటి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని జిల్లాల్లో భావి భారత పౌరులైనటువంటి మీ అందరినీ ఈ యూనిటీ మార్చ్ లోపల పాల్గొనాలని చెప్పి అప్పీల్ చేసింది. దానిలో భాగంగా ఈ రోజు సిద్దిపేటలో ఇంత గొప్పగా తరలి వచ్చినటువంటి వివిధ కళాశాల, పాఠశాల యాజమాన్యాలకి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా యూనిటీ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటి తర్వాత ఈ దేశంలో ఈ మధ్య కాలంలో మనం అందరం చూస్తా ఉన్నాం, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కొంతమంది చదువుకున్నటువంటి మూర్ఖులు తెల్లకోట వేసుకొని ఆపదలో ఉన్న ప్రాణాలు కాపాడాల్సినటువంటి డాక్టర్లు కొంతమంది వెలువ పనిచేస్తూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి కొన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. మన భారతదేశం ఏక భారత్ శ్రేష్ఠ భారత్ గా నిలవాలని, ప్రపంచంలో దేశం నెంబర్ 1 గా మారాలని ఏక భారత్ శ్రేష్ఠ భారత్ తో పాటు మన దేశానికి స్వతంత్రం వచ్చినటువంటి 1947 నుంచి 100 సంవత్సరాలకి 2047కి మేమంతా రిటర్న్ జర్నీలో ఉంటాం. అప్పటికి ఈ దేశం మీదే, భావి భారత పౌరులు మీరే. కాబట్టి 2047కి నా దేశం వికసిత భారత్ గా నిలబడాలని నరేంద్ర మోడీ గారి సంకల్పాన్ని మీరందరూ ముందుకు తీసుకెళ్లాలని, ఆ లక్ష్య సాధనలో భాగంగా ఈ రోజు ప్రారంభించినటువంటి యూనిటీ మార్చ్ లో మీరందరూ కూడా దయచేసి భావి భారత పౌరులుగా గొప్ప నిబద్ధతతో మన దేశాన్ని ముందుకు నడిపేటువంటి మంచి నాయకులు మీరందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి my Bharat జిల్లా కన్వీనర్ గారు మిత్రుడు రంజిత్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి జిల్లా అదనపు కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అడ్వకేట్ మిత్రులు, డాక్టర్లు, వివిధ ఆర్గనైజేషన్లు, టీఎన్జీఓలు, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు, ఉపాధ్యాయ యూనియన్లకు సంబంధించినటువంటి మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.